నీట్ పేపర్ లీకేజీపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని AISF జిల్లా కన్వీనర్ ప్రవీణ్ డిమాండ్ చేశారు. గురువారం ఉదయం చిత్తూరు నగరంలో నీట్ పేపర్ లీకేజ్ను ఖండిస్తూ పాఠశాలలు, కళాశాలల బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీట్ పేపర్ లీకేజ్పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా AISF బంద్ నిర్వహిస్తోందన్నారు. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు చిత్తూరు నగరంలో విజయవంతంగా బంద్ నిర్వహించామన్నారు. నీట్ పేపర్ లీకేజీపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత వస్తున్నప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై చర్యలు తీసుకోకపోవడం బాధాకరమన్నారు. దీనికి బాధ్యులైన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AISF నాయకులు, విద్యార్థులు.
జిందాబాద్. AISF జిందాబాద్. AISF జిందాబాద్. రద్దు చేయాలి ఎన్టీఏ సంస్థను. రద్దు చేయాలి. రద్దు చేయాలి ఎన్టీఏ సంస్థను. రద్దు చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
బి ప్రవీణ్ కుమార్, AISF Chittoor జిల్లా కన్వీనర్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నీట్ పరీక్షను నిర్వహిస్తుందో దాంట్లో అవకతవకలు జరిగాయి. ఆ పేపర్ లీకేజీ జరిగింది. ఆ పేపర్ లీకేజీ జరిగి కూడా దాదాపుగా యాభై రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎలాంటి విచారణలు కానీ ఏమీ జరపలేదు. ఈ విధంగా విద్యార్థులకు మోసం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికి మారుతుందని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఏదైతే నీట్ ఎగ్జామ్లో ఈ ఒక ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల ఇరవై మార్కులు అరవై ఏడు మందికి ఎలా వస్తాయని చెప్పి కూడా ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము అడుగుతా ఉన్నాం. ఏదైతే విద్యాశాఖ మంత్రి కేంద్రంలో పనిచేస్తా ఉన్నారో ఆయన తక్షణమే ఈరోజు రాజీనామా చేయాలి. దానికోసం అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మేము బంద్ కార్యక్రమాలు ఉన్నటువంటి మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐక్య సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఈరోజు బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఈరోజు ఈ సందర్భంగా మేము అడుగుతున్నది ఏమంటే, ఏదైతే విద్యార్థులు నీటి పరీక్షనే నమ్ముకొని ఎంతోమంది విద్యార్థులు, పేద విద్యార్థులు మేము చదువుకుంటేనే మా కుటుంబాలను మేము పోషించగలమని చెప్పి వాళ్ళందరూ ఎంతో కష్టపడి చదువుకొని వాళ్ళు ఈరోజు ఇలా చేస్తున్నంటే ఏదో ఉన్నటువంటి కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వాలన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళ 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 యొక్క ఇది అన్నింటిని కూడా నాశనం చేస్తూ ఉన్నారు. వాళ్ళ చదువును కూడా వెనక్కి తగ్గిస్తూ ఉన్నారు. ఈ విధంగా చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికి నశిస్తుందో ఆ రోజే విద్యార్థులందరూ కూడా బాగుపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర మంత్రి మనకు ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ అనేటువంటి వ్యక్తి ఈ నీట్ పేపర్ లీకేజీలో ప్రధాన పాత్ర పోషించారు. ఆయన ఈరోజు రాజీనామా చేసేంత వరకు కూడా మేము ఏఐఎస్ఎఫ్గా ధర్నాలు చేస్తూనే ఉంటామని చెప్పి కూడా ఈ విధంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం.